చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని స్వర్గీయ వెలిమినేటి మాధవరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ 2024-2026 సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని టీడీపీ పార్టీ మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మండల పార్టీ అధ్యక్షులు బడుగు లక్ష్మయ్య శ్రీకారం చుట్టారు. అనంతరం వారు మాట్లాడారు. చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని స్వర్గీయ వెలిమినేటి మాధవరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ 2024-2026 సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని టీడీపీ పార్టీ మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మండల పార్టీ అధ్యక్షులు బడుగు లక్ష్మయ్య శ్రీకారం చుట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని కోరారు. ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని కార్యకర్తలకు ఇచ్చి మనోధైర్యాన్ని నింపుతూ గ్రామాల ప్రయోజనాల కొరకు కార్యకర్తలని సిద్ధం కావాలని కోరారు. ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రాలలో సుమారు 65 లక్షల సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగిందని తెలిపారు. మన ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరియు సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటికీ కనుల ముందు కనిపిస్తూ ఉంటాయన్నారు. సభాధ్యక్షులుగా మున్సిపల్ టీడీపీ అధ్యక్షులు సుంకరి జంగయ్య గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నల్ల పర్వతాలు యాదవ్, మారగోని అశోక్ గౌడ్, వర్కాల వెంకటేశం గౌడ్, పాశం రఘుపతి, బొమ్మిరెడ్డి మల్లారెడ్డి, తడిక కోటేష్, గోగినేని కృష్ణ తేజ, ముత్యాల పాపిరెడ్డి, గుమ్మడి అంజిరెడ్డి, తూర్పునూరు శ్రీను, చెరుకు అశోక్, బోదుల గణేష్, గుర్రం నరసింహ, అంతటి కృష్ణయ్య, బండారు నరసింహ, సంజయ్ తదితరులు పాల్గొన్నారు.